హాయ్ హలో నమస్తే, welcome back our channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు అయితే వచ్చేసి మా గార్డెన్ వీడియో అనమాట. గార్డెన్ అంటే ఇక్కడ చెట్లు ఏమున్నాయి ఏంటి అనేది మొత్తం వీడియో ఉంది, ప్రతి ఒక్కరు చూ చూసేయండి. అలాగే మన ఛానల్ కనుక ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ అయితే చేయండి. ప్లీజ్ ఒక్క చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ అయితే చేయండి. ఇంకా నాకు కొన్ని కొత్త వీడియోస్ చేసుకుండేకి మంచిగా అవకాశం ఇచ్చినట్టు అవుతారు. అలాగే ఇక్కడ ఇప్పుడు ఎక్కడ చూసినా కూడా అసలు చెట్లు అనేటివి సరిగ్గా లేవండి. మేము ఇప్పుడు చేరిన చోట అయితే చెట్లు అయితే సూపర్గా ఉన్నాయి. ఇంకా నేను వీటిని మంచిగా చూసుకోవాలని చెప్పేసి ఇంక ఇవన్నీ నీట్గా ఇలా వా రోజుకు మాకు ఎప్పుడు నీళ్ళు వస్తే అప్పుడు, అంటే మాకు రోజు సాయంత్రం కానీ పొద్దున్నడు కానీ వస్తూనే ఉంటాయి. నేనైతే నీళ్ళు ఇలా పడుతూనే ఉంటాను. మంచిగా నీళ్ళు అన్నీ పట్టేసి ఇలా నీట్గా అయితే చేస్తుంటాను. ఇక్కడైతే ఈరోజు ఆకంతా చిన్న పురుగు పట్టేసింది అనమాట. ఆకంతా ఇంచేసాను కరివేపాకు చెట్టుకు. అంతా ఇంచేసి నీట్గా నీళ్ళు అయితే కొట్టేస్తున్నాం. ఇంకా దుమ్ము ధూళున్నా ఏమైనా పోతుంది, చెట్ల మీద నీట్గా ఉంటాయి, మంచిగా పెరుగుతాయి చెట్లు అని చెప్పేసి. అందులో ఇక్కడ మేము మంచం వేసుకుంటాం కాబట్టి చాలా చల్లగా ఉంటుంది, చాలా బాగుంటుందండి వాతావరణం అయితే. నేను ఫస్ట్ అయితే చూసినప్పుడు అయ్యయ్యో ఇక్కడ వద్దండి అని నేనే కొన్ని రోజులు పోస్ట్ పోన్ చేశాను. ఎందుకు వద్దన్నానా ఎందుకు అని నాకు ఇప్పుడైతే అంత బాధ వస్తుంది నిజంగా. నాకు అప్పుడు నచ్చలే కానీ మళ్ళీ వచ్చి చూస్తే నీట్గా ఉంది అనమాట. మనం చేసుకునే కొద్దీ నీట్ అనమాట ఇదంతా అని చెప్పేసి ఇంకా కరివేపాకు చెట్టు అంతా ఇంచేసి నీళ్ళు కొట్టేసాలకు నీట్గా అయిపోయింది. మిగతా వీడియో కంటిన్యూ అవుతుంది. ప్లీజ్ అండి ఒక చిన్న లైక్ ఇచ్చి చూసేయండి ఎలా ఉంది ఏంటి అనేది, మా గార్డెన్ ఎలా ఉంది అని చెప్పండి. ఇంకా కొత్త కొత్త చెట్లు ఏమైనా వేయాలి నాటాలి అనుకుంటున్నాం. మీ సజెషన్ కూడా ఒక చిన్న కామెంట్ రూపంలో తెలియజేయండి. నీళ్ళు అయితే చాలా బాగా వస్తున్నాయి. ఇక్కడైతే వీడియో ఇప్పటి నుంచి కంటిన్యూ అవుతుందో చూస్తూ ఉండండి.
అయినా కాబట్టి గమ్మునున్నా.
మట్టి ఎంత చూడు,
ఉమ్. కార్లో వచ్చారులే, ఇంకా కార్లో వచ్చారులే. మన కార్ మన కార్ మనకు ఉంటే బాగుండిండు.
ఏంటి ఉండి జిట్టు ఎంత తగిలింది, సరిపోయిందా?
ఏ సరిపోయిందిరా. ఆకి అంత దొబ్బేసి ఉంటే సరిపోయింది. నువ్వు
మళ్ళీ ఏం దెబ్బ
ఇంకోసారి యాడ్ చేసేది వచ్చనా
ఏంది ఇంత అడిగేది ఇట్లా పెట్టేసి ఇక్కడ గోరింటాకు చెట్టు చూపి.
వీడియో.
ఆడ పోసిన నేను పొద్దున్నే. నీడొచ్చిందిలే పైన. మునగ చెట్టుకైతే ఒక్క చెమ్ము పోసినా చాలమా, అన్నీ వాడు పాద ఏం తీసినాడు చూడు, సక్కగా పారుకుంటా వచ్చాయి.
ఇదో ఈడికి దీన్ని తీయమనాల.
ఏందాన్ని దాన్నే చాలేమా, కిందికి జారుతున్నాయి.
కొంచెం అడ్డుకట్టేసింటే సరిపోయినాడు. ఇక్కడ ఈ స్థలంలో అయితే నేను ఇంతకుముందు మీకు ఒక వీడియోలో కూడా చెప్పానండి, ఇక్కడ ఏడు రకాల టేబుల్ రోజా చెట్లు అయితే ఉన్నాయి, మొక్కలు అయితే. అలాగే వచ్చేసి ఇక్కడ మేము మెంతే మెంతులు అయితే వేసాము, అప్పుడే మొలకలు అన్నీ వచ్చేసాయి అన్నమాట. చాలా బాగున్నాయి. ఇక్కడ చూసారా, చిన్నగా బాగా గమనించండి మంచిగా. ఇక్కడైతే ఇంకా మా బాబు చిన్న పాదిలాగా తీశాడు, ఇంకొక చెట్టుకు నీళ్లు పోయేట్టుగా చేయాలని చూశాడు, కానీ వాని చేత ఆడికి కాలేదన్నమాట. మునక్కాయలు చూసారా, ఒక రెండు అసలు ఒక ఒక ఇంట్లో చిన్న ఫ్యామిలీ అయిందనుకో ఒక కాయే సరిపోతుంది, అంత పెద్ద కాయ అన్నమాట. మునక్కాయలు అయితే చాలా బాగా కాసాయి. ఇక్కడ కానొస్తున్నవన్నీ మునక్కాయలు, ఎంత బాగున్నాయి. పెద్ద చెట్టు, పొద్దున ఎంత కాయలు చాలా పెద్దవి, చాలా బాగున్నాయి అన్నమాట. ఇక్కడ వచ్చేసి కలమంద కూడా, కలమంద కూడా కొన్ని నీళ్లు పట్టేస్తే ఇంకా బాగుంటుంది అని చెప్పేసి పడుతూ ఉన్నాను.
చెట్టు మంచి చెట్టు నాటినారు ఎవరు.
ఫస్ట్
ఇంత బాగా చేసుకొని
అది
ఆ చెట్టుకి
ముందు ముందు కత్తెర తీసేయము. ఇది రోంత కాలితే పొద్దు లోపల కట్టిన కాలిపోతే
మబ్బు ఉంది కనపరాలే. బా తెగదు తెగదు ఈరోజు.
ఇవన్నీ కొట్టేమని. ఇక్కడైతే ఇంకా నీళ్లు పట్టడం అంతా అయిపోయింది అనమాట. అన్ని చెట్లకు నీళ్లు పట్టేసాం. ఎలా ఉంది మా గార్డెన్ అనేది ఒక కామెంట్ అయితే చేయండి. చాలా బాగుంది కదా, నాకైతే నిజంగా చాలా నచ్చింది. ఇక్కడ చిన్న చిన్న కొమ్మలన్నీ కొట్టేసి ఇక్కడ పాదిలాగా తయారు చేయాలని అనుకుంటున్నాం. ఎలా అవుతుంది, ఎప్పుడు అవుతుందో టైం ఏం కదనో.
ఇక్కడైతే ఇంకా రోడ్లంతా మా వాడు ముద్దు మందారం మాకంతా వేసి దంచి దంచి పెట్టేశాడు అని ఇంక అంతా కడిగేసి పెడుతున్నా. అంతా కడిగేసి నీట్గా పెట్టేస్తే సరిపోతుంది. పచ్చళ్ళు నూరుకోనికి చాలా బాగుంటుంది. ఇంకా నాకు రోటి పచ్చళ్ళు అంటే ముందే ఇష్టం అనమాట. అందులో ఇంత పెద్ద రోలు బాగుంది అని చెప్పేసి ఇంకా రోలు అంతా కడిగేస్తున్నాను. రోజు కడుగుతూ ఉంటాను. మా వాడైతే ముద్దు మందారం ఆకు ఏదో ఒకటి వేసి దంచుతూనే ఉంటాడు. అదనమాట ఈరోజు వీడియో. ఎలా అనిపించింది ఏంటి అనేది ఒక చిన్న కామెంట్ అయితే చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో ఎలా ఉందనేది ఖచ్చితంగా ఒక చిన్న కామెంట్లో తెలపండి. బాయ్ ఫ్రెండ్స్, నమస్తే.